చూడా చెక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితము ఓ తల్లిని సేవకి పుడతా మాయమ్మ తల్లిని సేవకి పుడతా మాయమ్మ చూడా చక్కాని తల్లి చుక్కల్లో నాగా నా తల్లి కల్పవల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చందీలా స్నానము చేసి వడిపడి పడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లిని I'll